కౌసల్యాపురం అడ్డుబంగి పెద్దలకు, గ్రామస్తులకు, ఈ పుర ప్రజలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మహోన్నతుడైన తండ్రైన దేవుడు కనికరించి మనందరినీ ఇలా ప్రేమించి మీ ప్రాంతాలు దర్శించి మీలాంటి పెద్దవాళ్ళ దగ్గరికి వచ్చి ఈ సమాచారాన్ని అందించడానికి దేవుడు మాకు భాగ్యం ఇచ్చాడని మేము మీ అందరి తరపున దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మేము అందించే సమాచారము కేవలం మత సంబంధమైనది కాదు, వ్యక్తుల సంబంధమైనది కాదు, సమాజ సంబంధమైనది కాదు. కేవలము ఒక మార్గాన్ని గురించినటువంటి సమాచారాన్ని మీ మధ్య తెలియచేయడానికి మేమందరం వచ్చాము. ఇది ఒక మతమేమి కాదు, మత సంబంధమైన విషయాలు కాదు. సహజంగా మానవుని యొక్క జీవితాన్ని దేంతో పోల్చబడిందో కీర్తన రూపంలో తెలియజేశారు. దాన్ని ఇందాక పాడుకున్నారు సహోదరులు, మంచి పాట పాడారు. ఏంటంటే పువ్వు లాంటిది ఈ జీవితాన్ని మనం కేవలం కీర్తన రూపంలో పాడుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం సమాజంలో, ఈ లోకంలో మీరు ఎక్కడికి వెళ్ళండి, ఒక ఒరిస్సా వెళ్ళండి, లేదా ఆంధ్ర వెళ్ళండి, బంగ్లాదేశ్ వెళ్ళండి, పాకిస్తాన్ వెళ్ళండి, ఎక్కడ చూసినా ఏ పరిస్థితులు చూసినా మానవుని జీవితం అప్పుడే కనబడి అప్పుడే మాయమైపోవు ఆవిరి వంటిలా కనబడుతుందండి.
జీవితం.
మరి ఉదయం మాట్లాడాడు రా, మధ్యాహ్నం లేడు, మధ్యాహ్నం కనబడ్డాడు రా, రాత్రి లేడేటి, ఇదేంటి ఎలాగైపోయాడు అని ఆశ్చర్యపోయే పరిస్థితులు లోకంలో ఉన్నాయి. కనుక దాన్ని ఒక కీర్తన రూపంలో సహోదరులు పాడినప్పుడు అన్నారు, పువ్వు లాంటిది జీవితం, ఎప్పుడు రాలిపోతుందో ఎప్పుడు వాడిపోతుందో ఎవరికి తెలియదు. అందుచేత అన్నాడు, పాలరాతి మీద పడుకున్నా, బంగారపు బెడ్రూమ్లో పడుకున్నా, ఎక్కడ ఏ సింహాసనంలో పడుకున్నా, ఏ ఆకాశంలో పడుకున్నా, ఏ నేలలో పడుకున్నా, ఏ నింగిలో పడుకున్నా, ఎక్కడ పడుకున్నా, మన జ్ఞానమున్నా ఇళ్ళలో ఎక్కడా కూడా ఈ ప్రాణాన్ని రక్షించే అవకాశం కానీ ఎవరికి లేదు. వచ్చే పరిస్థితుల నుంచి, అనారోగ్య స్థితిగతుల్లో నుంచి, పరిస్థితుల ప్రభావం నుంచి మనుష్యులు అనేక ప్రయత్నాలు చేసి కాపాడబడడానికి అనేక రకాలైన ఆలోచనలు చేస్తారు, తలంపులు చేస్తారు, ప్రయత్నాలు చేస్తారు. కానీ ప్రాణము, ఈ జీవితము, ఈ మానవుని యొక్క జీవితము ఎవరి చేతిలో ఉందండి? ఆ దేవుని చేతిలో ఉంది. అంచేత ఈ లోకంలో ప్రతి మనిషి మొట్టమొదట గమనించవలసింది ఎవరు అంటే ఏంటి అంటే, అసలు ఈ భూమి మీద నన్ను ఎవరు పంపించారు, ఈ భూమి మీద నేను జీవించడానికి గల కారణం ఏంటి, ఈ భూమి మీద నేను జీవించి ఏమి సాధించడానికి లోకానికి వచ్చాను నేను అనే సంగతులు ప్రతి మనిషి గ్రహించాలి. ఇలాంటి సంగతులు గ్రహించడానికి ఒక మీ మధ్యకు మనం తెలియజేసే సమాచారం ఏంటంటే, ఒక ఆయన అడ్రస్ పట్టుకుని వచ్చాడండి.
ఒక వ్యక్తి హైదరాబాద్ నుంచి వచ్చారు అనుకోండి, అయ్యా హైదరాబాద్లో మనుషులు ఎలా ఉన్నారు, సహోదరులు ఎలా ఉన్నారు, కుటుంబాలు ఎలా ఉన్నాయి అంటే అక్కడ విషయాలు చెప్పగలడు. ఎందుకు? ఎక్కడి నుంచి వచ్చాడు? హైదరాబాద్ నుంచి వచ్చాడు. కానీ ఒక ఆయన నెల్లూరు నుంచి వచ్చాడు అనుకోండి, నెల్లూరు సంగతులు చెప్తాడు. లేదంటే ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, అమెరికా సంగతులు చెప్తాడండి. కానీ ఈ భూమి మీదకి ఒకే ఒక ఆయన వచ్చాడండి. ఎక్కడి నుంచి వచ్చాడంటే పరలోకం నుంచి వచ్చాడు. ఆ పరలోకం నుంచి వచ్చిన వ్యక్తి పరలోక సంబంధమైన సంగతులు చెప్తూ ఉన్నాడు. కనుక పరలోకం ఎలా ఉంటుంది, ఆ దేవుడు ఎలా ఉంటాడు, దేవుని సంగతి ఎలా ఉంటాయి, ఈ భూమి మీద మనుషుల కొరకు మనుషులందరికీ తెలియచేసిన ఒకే ఒక సమాచారం ఏంటి అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు అనేటువంటి వ్యక్తి ఈ భూమి మీద మానవునికి దేవుని గురించిన వాస్తవాన్ని తెలియచేశాడు, మానవుని గురించిన వాస్తవాన్ని తెలియచేశాడు, దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలో తెలియచేశాడు, దేవుని రాజ్యంలో ఎలా ప్రవేశించాలో తెలియచేశాడు, పరలోకంలోనికి ఎలా ప్రవేశించాలో ఆ మార్గాన్ని తెలియచేసిన ఒకే ఒక వ్యక్తి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఏ నామములోనూ భూమి మీద రక్షణ లేదు, కానీ కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మాత్రమే రక్షణ ఉన్నదని అన్ని నామములకు అందరికీ ఎవరైనా సరే, ఏ స్థలములో ఉన్నవారైనా, ఏ పరిస్థితిలో ఉన్నవారైనా రండి, వినండి, ఒక్కసారి చదవండి, గ్రహించండి. మేము ఇచ్చే పత్రికలు చదవండి, మేము ఇచ్చే కరపత్రాలు చదవండి, మేము ఇచ్చే కాగితాలు చదవండి, మేము ఇచ్చే గ్రంథాలు చదవండి, మేము పాడుతున్న పాటను పాడండి, వినండి, దయతో మా మనం ఆలకించండి. ఈ మానవుని జీవితము, ఈ ప్రాణము మన స్వాధీనంలో లేదు, మన ఆధీనంలో లేదు. ఎవరి ఆధీనంలో ఉంది? ఆ దేవుని ఆధీనంలో ఉంది. కనుక ఏ దేవుడైతే ఈ ప్రాణాన్ని ఇచ్చాడో, ఏ దేవుడైతే ఈ జీవాన్ని ఇచ్చాడో, ఏ దేవుడైతే నిన్ను నడిపిస్తూ ఉన్నాడో, ఏ దేవుడైతే నిన్ను పోషిస్తూ ఉన్నాడో ఆ దేవుని గురించిన వాస్తవం మనందరికీ తెలియాలి. ఎందుకంటే లోకంలో మనిషి అన్ని సంగతుల గురించి ఆలోచిస్తాడు. మంచి ఆహారం తినడానికి ప్రయత్నం చేస్తాడు, మంచి వస్త్రాలు ధరించడానికి ప్రయత్నం చేస్తాడు, ఆరోగ్యం బాగాలేదు మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు, మరి అనేక విషయాలు గ్రహించడానికి అధికారం దగ్గరికి వెళ్తాడు, అందరి దగ్గరికి వెళ్తాడు, అన్ని ప్రయత్నాలు చేస్తాడు, మంచి విషయాల కొరకు, మంచి సంగతుల కొరకు, మంచి ఆహారం కొరకు ప్రయత్నం చేస్తాడు. అలాగే మనల్ని సృష్టించిన ఈ సృష్టికర్త ఎవరు, మన నిర్మాణకుడు ఎవరు, ఈ జీవిత నిర్మాణకుడు ఎవరు, ఈ ప్రాణాన్ని ఎవరు ఇచ్చారు, ఈ జీవాన్ని ఎవరు ఇచ్చారు, ఈ ఊపిరిని ఎవరు ఇచ్చారు, ఈ సంగతులు తెలియచేసే ఒకే ఒక వ్యక్తి ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు.